మనం పేస్ట్ చేద్దాం. హార్ట్ షేప్ హల్వా రెడీ అన్న. హాట్ కదా, కట్ చేయాలనిపిస్తలేదు, బట్ స్వీట్ కదా, తినాలి ఖచ్చితంగా. కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనం హల్వానైతే ఇప్పుడు చూద్దామా ఎలా స్పాంజీలో మనకు స్వీట్ హౌస్లో దొరికే విధంగా ఎలా ఉందో చూసారు కదా, అదే విధంగా స్వీట్ని అయితే తినాలి.
Hello guys, welcome to Sri KNR foodies. ఈరోజు మనం ప్రిపేర్ చేసేది బొంబాయి కరాచీ హల్వా. అది స్వీట్ హౌస్లోనే దొరుకుతుంది అనుకుంటారా? మనం కూడా ఇంట్లో ఎవరైనా రిలేషన్స్ వచ్చినప్పుడు స్వీట్గా అయ్యాలి అంటే ఇంత సింపుల్గా ఈజీ మెథడ్లో ఇప్పుడు మనం చేద్దాం. చేయడానికి రెడీ, మీరు చూడడానికి మీరు రెడీ అయితే వచ్చేసేయండి. మనం బొంబాయి హల్వా చేయడానికి మనకు కావాల్సింది కార్న్ ఫ్లోర్, అదే అండి మొక్కజొన్న పిండి. ఇది మనకు రెగ్యులర్గా ఎక్కడ దొరకదు, మార్ట్లో దొరుకుతుంది, తీసుకొచ్చుకోండి. నేనైతే మార్ట్లో తెచ్చుకున్నాను, మీరు కూడా తెచ్చేసుకోండి. అండ్ దీనికి కావాల్సింది ఇంకేముంటాయి, స్వీట్ అంటే ఖచ్చితంగా చక్కెర కావాల్సింది. మా వాళ్ళు అయితే ఒక డబ్బాలో వేసి పెట్టారు. సరే, చక్కెర అయితే తీసుకున్నాము. తర్వాత మెయిన్ క్యాండిడేట్ గీ అండి. నెయ్యి ఖచ్చితంగా ఉండాలి, టేస్టీ టేస్టీగా ఉండాలంటే నెయ్యి అయితే ఖచ్చితంగా ఉండాలి. తర్వాత కొంచెం కాజు, అలా మధ్య మధ్యలో ఆ స్వీట్లో మధ్యలో మధ్యలో పళ్ళకు తగులుతుంటే ఆ కిక్కే వేరప్ప. సరే, ఇప్పుడైతే నేను చేస్తా వస్తాను, చూడడానికి మీరు రెడీగా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోండి. పక్కన చిన్న బెల్ ఉంటుంది, కొట్టండి అబ్బా, మంచి మంచి కంటెంట్ వస్తాయి ఇలాంటి. ఓకే, ఇప్పుడు ప్రిపరేషన్కి వెళ్దామా? సార్ బౌల్ తీసేసుకోండి. మన ఉంది ఆ మొక్కజొన్న పిండి, అదే అండి కార్న్ ఫ్లోర్. మనం అయితే ఓపెన్ చేసేసుకుందాం. దీనికి తగినంత మోతాదులోనే వేసుకుంటేనే స్వీట్ అనేది మంచిగా వస్తుందండి, కరెక్ట్గా కన్సిస్టెన్సీలో వస్తుంది. కాబట్టి దానికి కొలత కోసం చిన్న కొలత మిషన్ అంటే చిన్న బౌల్ అండి, దీనిలో ఇప్పుడు మనం పోసేసుకుందాం. ఒక కొలత పోసేసుకున్నాను. అలాగే ఇంకొక కప్పు, 2 కప్పుల్లో వేసేసుకున్నాం మనమైతే కార్న్ఫ్లోర్. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ కూడా ఏ విధంగా అంటే మనం అది 2 కప్పులు పోసేసుకున్నాం కాబట్టి అదే కొలతతో 2 కప్పుల వాటర్, ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్నాక అది ముద్దలు ముద్దలుగా వస్తుంటుంది. కాబట్టి దానికి మంచిగా కలుపుకోవాలండి, ముద్దలు రాకుండా క్లియర్గా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకుంటేనే మంచిగా వస్తుంది. చూడండి ఏ విధంగా కలుపుతున్నానో అదే విధంగా మంచిగా కలిపేసుకోండి. మీకు కావాల్సిన స్వీట్ అయితే రుచికరమైన స్వీట్ తయారవుతుందండి. ఓయ్.
స్వీట్ అంటే మనం దాదాపుగా అయితే స్వీట్ హౌజుల్లో లేకపోతే మన రాజస్థాన్ హోటళ్ళలోనూ అలా ఇలా చూస్తూ ఉంటాం. బట్ ఇంట్లో ఎవరైనా రిలేషన్స్ వచ్చుడితోటే ఏదైనా స్వీట్ న్యూస్ వినిపించాలి అని అంటే ఖచ్చితంగా స్వీట్ చేసుకోవాలి. దానికోసం మనం బయటకు పోయి చేసుకోలేం కదా. ఈజీగా మన ఇంట్లోనే చేసుకునే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్ మెథడ్ అండి. ఇక చూసారు కదా ఏ విధంగా కన్సిస్టెంట్ ఎట్లా వచ్చిందో చూసారు కదా. ఇట్లా ఇలా వస్తే సరిపోతుందండి. కాబట్టి దీన్ని మనమే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒక ప్యాన్ తీసేసుకున్నాం. అదే అండి, నాన్ స్టిక్ ప్యాన్ అందరి ఇంట్లో ఉంటుంది కదా, తీసేసుకున్నాం. దీన్ని అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని, ఇంతకుముందు ఒక కొలత చెప్పాం కదా, అందులోనే మనకు ఒక కప్పడు చక్కెర, పంచదార అండి. ఎంత బాగా వేసుకుంటే బాగా స్వీట్గా ఉంటుంది కానీ తినలేరండి. కాబట్టి మనకు తగిన మోతాదునే వేసుకోవాలి. కాబట్టి ఒక కప్పు వేసేసుకుందాం. కొంచెం కప్పు మీద నర, ఎందుకంటే 2 కప్పుల మొక్కజొన్న పిండి తీసుకున్నాం కాబట్టి కప్పున్నర ఇది పోసేసుకొని, ఇది చక్కెర పోసేసుకుందాం. పోసేసుకున్నాక తర్వాత ఏంటని అనుకుంటున్నాం, వాటర్ పోయాలి కదా, అంటి పెట్టుకున్నాం కాబట్టి అదే కొలతలో మనం వాటర్ అనేది పోసేసుకుందాం. ఇప్పుడు ఎంత, ఒక కప్పు మీద ఇంకొంచెం పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కెర కరిగేంతసేపు అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. చక్కెర మెల్ట్ అయ్యేంతసేపు పెట్టేసుకొని బాగా పాకం వచ్చేంతసేపు అవసరం లేదండి. చూసారు కదా, ఇది మెల్ట్ అయ్యేంతసేపు తిప్పుతూనే ఉండండి. తిప్పుతూ తిప్పుతూ ఉంటా అంటే ఇది కరిగిపోతూ ఉంటుంది. చూసారా, నేను చెప్పే పద్ధతిలో ఖచ్చితంగా చేసేయండి. మనం బయట దొరికే కరాచీ హల్వా అనేది రెడీ అవుతుందండి. చెప్పిన కాన్స్టెంట్ చెప్పింది మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, ఫుల్ స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం ఏది అర్థం కాదండి. కలుపుతూనే ఉండండి. ఆపారనుకో ఏం కాదు, ఆపినా ఏం కాదు, కానీ అదైతే చక్కెర అయితే కరగాలి అలా. కానీ మీడియం ఫ్లేమ్ అయినా పెట్టుకోండి అండి, బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా రాదు. ఇప్పుడు చూసారు కదా, ఇదే కాన్స్టెంట్లో అయిపోయిందండి. మనకైతే చక్కెర అయితే కరిగిపోయింది. కరిగిపోయినాక ఇంకేంటి విషయాలు ఉన్నది కదా, కార్న్ఫ్లోర్ మనం రెడీ చేసిన కార్న్ఫ్లోర్ ఉంది కాబట్టి దాన్ని మనం ఇందులో కలిపేసుకుందాం. మంచిగా మిక్స్ చేసేసుకొని కలిపేసుకుందాం. ఇక ఇందులో కలిపేస్తున్నాం చూడండి, ఉండలు కట్టకుండా చేసుకుంటే మస్తు అండి.
ఇంత కాన్స్టెంట్ ఎందుకు తీసుకున్నాను అంటే ఎక్కువ సీట్ వస్తుంది కాబట్టి ఎక్కువ మందికి పంచవచ్చు, తినిపించచ్చు. మనం చేసే కరాచీ హల్వా మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా చేస్తూ ఉంటానండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మంచి మంచి వంటకాలు, మంచి మంచి రెసిపీస్ ఇస్తాను, మీరు ఫాలో అయ్యి చేసేసుకోండి. కావాలంటే కామెంట్లో తెలపండి, ఇది చేసి ప్రిపేర్ చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ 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 ఉండండి, అంతే సింపుల్ అండి. దీనికి బాగా కష్టపడాల్సిన అవసరం లేదనుకుంటారా? కష్టం కష్టమే ఉంటుందండి. కష్టం లేకుండా ఏదైనా ఉండదు. ఇప్పుడు అంతెందుకు యూట్యూబ్ అయినా కానీ మనం ఎన్నో వీడియోస్ చేసి ఎంతో కష్టపడి చేస్తేనే మానిటైజేషన్ చేస్తుంది. మా ఒకటే వీడియో కాగానే కాదు కదా. ఎందుకు అని అంటే ఏదైనా ఓపిక ఉండాలి అండ్ కష్టం ఉండాలి. కష్టం లేనిదైతే మాత్రం ఏది దగ్గరికి రాదండి. నేను నమ్మేది కష్టాన్నే అండి ఎక్కువ శాతం. కాబట్టి మనకి ఏదైనా కానీ ఓర్పుతో చేసుకుంటే ఏదైనా కానీ సాధ్యమే అవుతుంది. మనం చేసుకుంటేనే పోవాలి. ఏదో ఒకరోజు మనకు కావాల్సిన సక్సెస్ అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. దొరకదు అనేది ఎవరు అనుకోలేరండి, ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేస్తూ మనం కష్టాన్ని నమ్ముకుంటా చేసుకుంటూ వెళ్ళాలి. నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్స్ పోయాలి, కానీ అది ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పోసుకుంటూ ఉండాలి, అప్పుడే మంచిగా వస్తుందండి. ఇలా నెయ్యి కలుపుకుంటే ఆ నెయ్యిలో, అంటే నేతిలో అంటారు దాదాపు అయితే, ఆ నేతిలో ఈ హల్వా ఉండి ఆ చక్కెర పానకంతో ఆ టేస్టే సూపర్ ఉంటుంది అబ్బా. సూపర్ అంటే సూపర్ కదా. ఒక 3 టేబుల్ స్పూన్ పోస్తే మనకు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు నేతి. కానీ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నామండి. చూసారు కదా, ఇదే విధంగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. మనకు అదనేది కింద ప్యాన్కి అనేది అంటుకోకుండా బయటికి వచ్చేసేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. మనం చూసారు కదా మనకు ప్యాన్ నుండి ఎలా విడిపోతుందో. విడిపోతుందని అంటే మనకు ఖచ్చితంగా రెడీ అయినట్టేనండి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మన కాజు ఉంది కదా, వేసేసుకోవడమే. కలర్ అయితే మేమైతే సరిపోద్ది. కలుపుతూనే ఉండాలి, ఆపిరనుకో మనకు కరెక్ట్గా రాదు మన హల్వా. చూసారు కదా మనకు హల్వా అనేది ఏ విధంగా అయిందో, కరాచీ హల్వా. ఇప్పుడు దాన్ని మనం మన మోల్డింగ్ దానికి నెయ్యి రాసేసుకొని ఇది అందులో వేసేయడమే.
ఇలా వేసేసి సర్వ్ చేసుకోవడమే అనుకుంటున్నారా? కాదండి, ఇది కొంచెం చల్లార్చిన తర్వాత మంచిగా కట్ పీసెస్ లాగా కట్ చేసేసుకొని తినేయచ్చు. చూసారు ఈ మోల్డింగ్లో ఇలా పెట్టేసి మన మోల్డింగ్లో బొంబాయి కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే కొంచెం కాలుతుంది, పక్కా పెట్టేసుకొని ఒక 1 అవర్ తర్వాత కూల్ అయిన తర్వాత తినేయచ్చు. మనం ఈజీగా సింపుల్గా రెడీ చేసుకునే స్వీట్ బొంబాయి హల్వా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తాను. చూసారు కదా, స్వీట్ అయితే మనం ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నాం. అదేవిధంగా మీరు మీ ఇంట్లో మంచి మంచి రెసిపీస్ చేయడానికి నేనైతే రెడీ, మీరు చూడడానికి రెడీ అయితే సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా. మనం ప్రిపేర్ చేసుకున్న హల్వా అయితే ఒక 2 అవర్స్ అయితే పక్కకు పెట్టుకున్నాను. చూసారుగా మోల్డింగ్లో ఎలా ఉందో. ఇప్పుడు దాన్ని మనం పేస్ట్ చేద్దాం. చూసారు కదా, మన హార్ట్ షేప్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ముక్కలు ముక్కలుగా కోసేసుకుందాం. స్వీట్ని అయితే మనం బర్త్డే టైంలో కేక్ లాగా ఉపయోగించు. చూస్తున్నారు కదా, లవ్ షేప్ హార్ట్ షేప్లో వచ్చేసిన కేక్ రెడీ. స్వీట్ స్వీట్గా ఉండే స్వీట్ హల్వా బొంబాయి హల్వా రెడీ అండి. మీరు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే కట్ చేయన్నా, హార్ట్ కదా కట్ చేయాలనిపిస్తలేదు, బట్ స్వీట్ కదా తినాలి ఖచ్చితంగా. కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనం పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటేనే మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఉంటుంది, ఖచ్చితంగా కొట్టండి. చూసారు కదా ఎలా ఉందో హల్వా. మనం హల్వానైతే ఇప్పుడు చూద్దామా ఎలా స్పాంజీలో మనకు స్వీట్ హౌస్లో దొరికే విధంగా ఎలా ఉందో చూసారు కదా.
చూసారు కదా బొంబాయి హల్వా, బొంబాయి కరాచీ హల్వా మన ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, హార్ట్ షేప్లో సేమ్ కేక్ లాగా, మనకు కేక్ లాగా చేసేసుకున్నామండి. సేమ్ కేక్ లాగా కూడా వాడేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం మనం. బొంబాయి కరాచీ హల్వా అంటే సింపుల్గా ఉంది అండి, చూసారు కదా. సూపర్గా ఉందండి అవి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బెల్ ఉంటుంది, కొట్టేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇస్తామండి. బాయ్.